హలో అందరికీ, వరలక్ష్మి వ్రతం ఇంకా టూ డేసే ఉంది కదా. మేమైతే ఈ రోజు బయట వరండా మొత్తం క్లీన్ చేసుకుంటున్నాం అనమాట. మార్నింగే బెడ్షీట్స్, కర్టెన్స్ అవన్నీ కూడా వాష్ చేసేసుకున్నాము. ఇంకా బయట వరండా కూడా క్లీన్ చేసేస్తున్నాము. మీకు ఆల్రెడీ తెలుసు కదా మాది చాలా పెద్ద వరండా అని చెప్పి బయట మొత్తం క్లీన్ చేసుకొస్తున్నాం అనమాట. మార్నింగే స్టార్ట్ చేసేసాము. మా తమ్ముడు స్కూల్కి వెళ్ళకముందే మా అమ్మ ఒక పక్కన వంట చేస్తూ ఒక పక్కన బట్టలు అవి వాష్ చేస్తారనమాట. మా తమ్ముడు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత బయట వరండా క్లీన్ చేస్తున్నాము. తర్వాత మా అమ్మ అయితే ముగ్గులు కూడా పెట్టేస్తున్నారు. ఈ రోజు మార్నింగ్ మేము బట్టలు వాష్ చేసేటప్పుడు ఫుల్ వర్షం అనమాట. ఈ రోజు ఇంకా ఎండ రాదేమో అని చెప్పి చాలా కంగారు పడ్డాం, కానీ వెంటనే ఎండ వచ్చేసింది, వర్షం తగ్గిపోయింది. తర్వాత మా అమ్మ అయితే దేవుడి దగ్గర సామాన్లు అవన్నీ కూడా క్లీన్ చేసేస్తున్నారు. పూజ దగ్గర కావాల్సిన చెంబులు అవన్నీ కూడా క్లీన్ చేసేస్తున్నారు. మా అమ్మ అయితే ఇక్కడ పండిరుకులు ఉంటాయి కదా, వాటిని పొడి చేసి అందులో నిమ్మకాయలు కలిపి తోముతున్నారనమాట. ఇలా తోమితే చాలా తెల్లగా వస్తాయి. మనం పీతాంబరి పౌడర్స్ వాడుతూ తోమినా కూడా వెంటనే తెల్లగా వచ్చేస్తాయి, కానీ మళ్ళీ నల్లగా అయిపోతాయి. అదే మనం ఇలా ఇటుకల పొడితో తోమితే కొంచెం టైం పట్టినా కూడా అంత త్వరగా నల్లబడవన్నమాట, ఎక్కువ రోజులే ఉంటాయి. అలాగే రాతి ముగ్గు నిమ్మకాయతో తోమినా కూడా తెల్లగానే వస్తాయి. ఇటుకల పొడి అయితే ఇంకా బాగా వస్తుంది. ఇంతకీ మీ వరలక్ష్మి వ్రతం పనులు అయిపోయాయో లేదో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మా పనులు అయితే ఆల్మోస్ట్ అయిపోయినట్టే. ప్లీజ్ వీడియోని లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో మరికొందరు చేరుతుంది. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ గైస్, హకునా మటాటా.